ఎద్దు నాలుకాకు అంటారు.
ఆ, ఆ, ఆ.
ఎద్దు నాలుకుందా అలా ఉంటుంది, అందుకని ఎద్దు నాలుకాకు అంటారు.
ఎద్దు నాలుకే, ఎద్దు నాలుకే.
ఎద్దు నాలుక, నాలుక, ఎద్దు నాలుకాకు. ఇది విరోచనం అవ్వట్లేదు అనుకో, విరోచనాలు ఆగిపోయాయి అనుకో, 2-3 రోజులు మోషన్ అవ్వట్లేదు అనుకో, ఈ ఆకులు ఎండబెట్టి పొడి చేసి ఇంట్లో ఉంచుకోవచ్చు.
విరసనాలు ఆగిపోయి మరి.
ఎండబెట్టేసి గుండ చేసి గుండ ఉంచుకుని ఆ పొడుము కొద్దిగా
అది పాటంగా చక్కగా జాగ్రత్త పెట్టుకుని వెళ్ళిపోవాలి.
నైట్ పొడుము కొద్దిగా కొద్దిగా గంజిలు వేసి తాగేస్తే పొద్దున్న మోషన్ అయిపోద్ది అనమాట.
ఒకటి ఒక్కొక్కడ మోసం అయిపోద్ది.
ఇప్పుడు ఈ మొక్కలు ఉన్నాయా, ఈ మొక్కలు మీరు అడవిలో పెంచారనుకో, ఈ మాలాంటి కొనుక్కుంటాం, మీకు డబ్బులు వస్తాయి.
సరే సరే.
అర్థమైందా? అడవి పెరుగుతుంది.
అర్థమైంది. అడుగు పెరుగుతుంది.
నేనే కొంటాను మీ దగ్గర, అర్థమైందా?
అలాగే అలాగే అలాగే.
మీకు అందుకే ఇవన్నీ చెప్తున్నాను. తొర్రి వెలగ.
మేము గేంచ చెట్టు గేంచ చెట్టు మేము విరసనలకు తాతామండి.
మీరేమన్నా నువ్వేం చేస్తావు?
పసుపు పసుపుతో నూరుకొని విరసనలకు తాతే తగ్గిపోతామండి.
తాగుతారు, విరోచనం అవుతుంటే తాగుతారు, విరోచనం లాగడానికి తగ్గిపోతాయి.
అదొకటే చేస్తామండి మేము. మరి ఇంకెన్ని రకాలు
చాలు. ఓకే
అదంతే చేస్తామండి. మీరు చెప్పాలి మరి.
ఓకే. ఇది మీకుండదు షుగరు ఉంటుంది కదా, ఆ షుగర్ జబ్బుకి ఈ ఆకు రోజు నీళ్ళేసి తాగితే షుగర్ తగ్గుద్ది అనమాట.
షుగర్ ఉంటే దగ్గు వస్తుంది కదా.
తర్వాత
సరే.
దగ్గు,
అది రోజు తాగాలి.
తర్వాత దగ్గు కఫం గొంతు పట్టేస్తుంది అనుకో, ఈ ఆకు నూరుకుని కొంచెం తేనె వేసి నాకాల, లేదా బెల్లం వేసి నాకితే వేసుకుంటే దగ్గు కఫం తగ్గుద్ది.
బెల్లం ఇదినా బెల్లం, ఇదినా బెల్లం నూరుకొని.
అది
సరే సరే. ఇదా
ఈ తీగ, ఈ బడ్డు.
ఇది ఇది తేనె చెట్టు ఒకటి ఇది అంటారు కదా, తేనె కురబడిది ఏమంటారు, ఖర్జూరం. ఇది మనకు ఇంత ఇంత పండు ఉంటుంది, ఇంత పండు ఉంటుంది ఇది ఇంతటికి. దీని పండు ఇది తింటాం కానీ మందు ఏది చేయము.
ఓకే. ఇది అతుకు సార దుంప అంటారు. అతుకు సార, అతుకు సార అంటే ఎముక ఇరిగిపోయింది అనుకో, అది పట్టి కట్టితే అతుక్కుపోద్ది అనమాట.
ఆతుకు సారదుంప చెయ్యు అతుకుపోద్దాం. హాస్పిటల్ పోతే మా ఆవిడ గురించి హాస్పిటల్ పోతే ఏమైందంటే బాత్రూమ్ కూడా జారిపోయి మరి ఇలా బాత్రూమ్ కూడా కొట్టుకుంటే ఇక్కడ కలుపు విరిగిపోయిందండి.
అరే
3 నెలలు అయిందండి ఇది కట్టు మరి ఇక విసిపోసుకున్నాను. ఇలాగే ఇలాంటి బద్ద పట్టి ఇలా లాగలేను.
లాగలేవు, మనం పట్టేద్దాం, కట్టేద్దాం, కట్టు తగ్గిపోద్ది. అతుకు సారదుంప, అతుకు సారదుంప అని ఎముక అతుక్కోవడానికి
అతుకు సారదుంప ఇది విరిగిపోయినప్పుడు ఉత్తేదవా ఏమైనా వేయాలా సారు?
పేస్ట్ బెల్లం వేసి నూరేసి పొట్టేసడమే, అతుకుపోద్ది.
అతుకుపోద్దా? రైట్.
అలా ఇగో చూసి ఎముకల్లా ఉంటూ ఉంటాయి, జాయింట్లాగా అతుకుల్లా ఉంటుంది, ఎముకలాగా ఉంటుంది.
దీని పండు తింటాను సార్, మంచి.
మన ఎముకలు ఎలా ఉంటాయి అలాగే జాయింట్లు ఉంటాయి అనమాట. కీళ్ళ
దీని పండు మంచి రుచి ఉంటుందండి.
పండు తింటారా? అబ్బా, ఓకే ఓకే, రైట్.
తింటామండి.
అంటే పండు తింటున్నారంటే అర్థం ఏంటంటే ఆ పండులో కాల్షియం ఉంటుంది అనమాట, న్యాచురల్ కాల్షియం ఉంటుంది. ఆ పండు తింటే వీళ్ళకి ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి. ఉక్కు ముక్కలు అంటారు వీళ్ళు. మనం పైకి ఆకారం లోపల లటారం, పైన పటారం లోపల లటారం.
నడిస్తే విరిగిపోతాం వరకు పుట్టుకుని.
కాజీ ఉంటుంది చూడండి, అలాగంటుంది కానీ కొద్ది పెద్ద ఉంటుంది దీని పండు.
అవునవును. ఆహా.
ఇది ఏం చేస్తామంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇలా విరిగిపోయింది కదా, ఇది దీనికి ఇదే కాపాడు కాపి మరి ఇలా వేసి కట్టేవాడు దీనికి.
పర్లేదు. ఆహా, ఇది కట్టేవాడు ఇలా.
ఇది సలుపు లాగేది సలుపు.
అబ్బా నొప్పి తగ్గిందండి చూడండి. ఇలా ఎముక ఏరికాకని ఏరికాకే వాసినప్పుడు ఇలా కాపీ అంటే వేడి చేసి ఈ ఆకుల్ని నిప్పుల మీద వేడి చేసి ఆ గోరువెచ్చగేసి కడితే ఇలా గుడ్డతో కడితే నొప్పి లాగేస్తామన్నమాట.
ఎక్కడ విరిగిపోయినా ఇది కాపి మరి ఇక్కడ వేసి కట్టాలి. ఇది వేడి చేసి అలా వేసి సింకుతో కట్టాలి ఇలాగ. అది సలుపు లాగేద్ది నొప్పి.
Pain, natural pain, pain relief.
అది అది
మన పెయిన్ కిల్లర్ అంటే పెయిన్ కిల్, మనం కిల్లు.
అది
ఏం చేస్తారు?
మేము ఏం చేస్తామంటండి, ఇదే ఈ తీగ తెగొట్టి 3 ముక్కలు చేసి ఇంత ఇంత ముక్కలు 3 ముక్కలు చేసి చితికి మారి ఉప్పుగడ్డతోటి పాము పొడిచినప్పుడు కోల్పుతామండి. ఇది ఉప్పు కోల్పుతాం కట్టే
కొడతారు, తినిపిస్తారు.
కోల్పుతాం కుడుపు.
కూర్పు అంటే తినిపిస్తారు అన్నమాట.
అదే పచ్చి పసుపు కొంచెం వేసి చితికి మారి ఆ 3 ముక్కలు చితికి మారి కోల్పితే కొద్దిగా విషం తగ్గిపోద్దండి.
తగ్గిపోద్ది. ఓకే
అదొకటి చేస్తాం మేము. మరి మీరు ఏంటంటే చెప్పండి మీరు.
అని చెప్తాను. ఇది మామూలుగా అయితే బీపీ తగ్గుద్ది.
బీపీ సరే.
బీపీ, పక్షవాతం ఉంటుందా? పక్షవాతం ఉంటుందా? ఆ పక్షవాతం తగ్గుద్ది. ఇది తేనె నువ్వు రోజు కొంచెం కొంచెం రెండు కలిపి అరంగుల ముక్క కొంచెం తేనె వేసి మెత్తగా నూరు ఇచ్చేస్తే రోజుకోసారి ఓ నెల రోజులు ఇస్తే బీపీ ఉండదు, పక్షవాతం తగ్గుద్ది.
తేనె రెండు కలిపి ముక్క తేనె. బీపీ ఉండదు, ఉండదు.
ఓకే.
ఓకే తెలుసు.
వీళ్ళు ఏం చేస్తారు తెలుసా అండి, కోడిపూరి తీగ అంటారు. అంటే తిప్పతీగలా ఉంటుంది కానీ తిప్పతీగ కాదు అది. ఆ కల్తీగా కూడా అమ్మేస్తారు మనకి తిప్పతీగని. కానీ ఏంటంటే ఇందులో 3 ముక్కలు చేస్తారు, అంగుళ ముక్కలు. పాము కరిసినప్పుడు పచ్చి పసుపు కలిపి కురిపిస్తారు. అంటే కుడుపుతామంటే కుడుపు అంటే తినిపించడం అని, అదే తాగేస్తారు.
కుడుపుతాం అన్నమాట. అది ఒక ఆకును పోసుకొని తాగేస్తాం అది.
తాగితే ఆ విషం విరిగిపోద్ది అన్నమాట.
అప్పుడు విషం కొద్దిగా 3 సార్లు.
విరిగిపోద్ది 3 సార్లు, 3 డోసులు అన్నమాట వేస్తే విషం విరిగిపోద్ది.
ఇప్పుడు అయితే ఇది బీబునాడికి బెల్లమా ఆ బెల్లంతో కలుపుడా?
బెల్లం అయితే బెల్లం, తేనె తేనె ఏదైనా పర్లేదు. తేనె ఉంటే తేనె, తేనె అయితే బెస్ట్, తేనె అయితే బెల్లం.
తేనె బెల్లం సరే, రోజుకొకసారి.
రోజుకు ఒకసారే.
నమస్కారం. రాష్ట్ర మరియు దేశ ప్రజలందరికీ కూడా నా యొక్క హార్దిక శుభాకాంక్షలు అండి. నేను సామాన్య కుటుంబం మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం అండి. సామాన్య కుటుంబం అయి ఉండి మాకు ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి కూడా ఒక భయంకరమైన వ్యాధి క్రాన్స్ అనే వ్యాధి వచ్చిందండి. దీని గురించి వివిధ రంగాల్లో వివిధ వైద్యుల్ని కూడా సంప్రదించాం. కానీ ఎక్కడా తగ్గక ఆఖరికి ఇక్కడ డాక్టర్ Ravivarma గారు అండ్ ధన్వంతరి సహస్రాయపీఠం దగ్గరికి వచ్చామండి. వచ్చిన తర్వాత మేము వైద్యం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మా పిల్లలిద్దరికీ కూడా వ్యాధి అనేది తగ్గుముఖం పట్టిందండి. అయితే మొదట్లో మేము వచ్చినప్పుడు మేమేమనుకున్నాం అంటే మొదటగా మేము వచ్చింది వైద్యుడి దగ్గరికి, మా వైద్యం తగ్గించడం ద్వారా మా పిల్లలు బాగుపడతారు అంటున్నాం. కానీ తర్వాత తెలిసిందండి ఇక్కడ వైద్యశాల కాదని, ఇది ఒక గొప్ప సంఘ సంస్కర్త లేదా దేశ సామాజిక మానసిక పరివర్తనలో భాగంగా ఒక గొప్ప కార్యక్రమం చేపట్టిన ఒక గొప్ప వ్యక్తి అండి. మీరు ఆలకించే ఉంటారు, వైద్యో నారాయణ హరి అనగా వైద్యుడికి నారాయణుడు అంటే సాక్షాత్తు శ్రీమన్ మహావిష్ణువే వైద్యుడు చేయడం ద్వారా వాళ్ళ భక్తులు వైద్యం చేయించుకోవడం ద్వారా వాళ్ళ భక్తుడికి దేవుడిగా కొలవబడుతుందన్న వాస్తవం ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే అండి. డాక్టర్ Ravivarma గారు మనకి నారాయణుడు అండి. నారాయణ రూపంలో మనకు వైద్యం లభిస్తుంది. తద్వారా అనేక రోగాలు అనేవి ఇక్కడ పరిష్కరించబడుతున్నాయి. అంతేకాకుండా మనకి స్వామి వివేకానంద గారు కూడా ఒక గొప్ప వాక్యం చెప్పారు, గో బ్యాక్ టు వేదాస్, వేదాలకు తరలిపండి. అలాగే ఇక్కడ Ravivarma గారు కూడా ఒక వాక్యం చెప్పారండి, go back to traditions and go back to customs. సాంప్రదాయాలు మరియు ఆచారాలకు వెళ్ళి మన వైద్య విధానం, మన ఆహారం అండ్ మన తాలూకు జీవనశైలి మార్చుకోవడం ద్వారా అండ్ ఈ భయంకరమైన వ్యాధుల నుంచి దూరంగా ఉండడానికి ఒక నడుం బిగించారండి. దాంట్లో భాగంగా వివిధ రకాలైన మొక్కలు, వనమూలికలు, తద్వారా మన మార్పు, సామాజిక మార్పు చేయడానికి ఒక సంఘ సంస్కర్త ఆవిర్భవించారని నేనైతే నమ్ముతాను. కొంతమంది పుడతారు, కొంతమంది క్రియేట్ చేయబడతారు. అలా క్రియేట్ చేయడంలో ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ Ravivarma గారండి. మరి ఇక్కడ ఉన్న ఆశ్రమం ఇవన్నీ చూసిన తర్వాత మేమైతే వైద్యానికి వచ్చామనుకున్నాం. కానీ మేము డైరెక్ట్గా ఒక శ్రీమన్ మహావిష్ణువే కలిసినంత సంతోషంగా ఉందండి. మా పిల్లల్ని ఎక్కడో వెళ్ళిపోతారన్న మా పిల్లల్ని తిరిగి తీసుకొచ్చి ప్రాణాలతో మా చేతుల్లో పెట్టారండి. ఎంతకన్నా గొప్ప భాగ్యం ఒక సామాన్యుడికి ఎక్కడ ఉండదండి. దయచేసి రాష్ట్ర దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆయుర్వేదం అంటే అపోహలు ఉన్నాయేమో, కానీ ఆయుర్వేదం అంటే మన ప్రాణం, మన దేశ సాంప్రదాయం, సంస్కృతి. దీని నుంచి మనం దూరంగా వెళ్ళిపోయి ఇంగ్లీష్ వైద్యం చేసుకొని మన దేహాలను మనమే పాడు చేసుకుంటున్నాం. అది కాకుండా ప్రజల్లో మార్పు తీసుకురావాలి. ప్రజల్లో మార్పు వచ్చి మీరందరూ మారుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది వైద్యాలయం కాదండి, పూర్తిగా ఒక భగవంతుడి తాలూకా నిలయం. అది మాత్రం నేను సాక్షాత్తు ఇక్కడ చూశానండి.